Hi viewers, welcome to Devi Datham Smart Wits. ఈ మధ్య చూసిన ఒక థాయిలాండ్ సిరీస్లో హీరో తను ప్రేమిస్తున్న వ్యక్తికి తన ప్రేమను చెప్పలేకపోతాడు. అప్పుడు తన ఒంటరితనాన్ని 52 హెర్ట్జ్ వేల్తో పోల్చుకుంటాడు. అసలు ఈ 52 హెర్ట్జ్ వేల్ అంటే ఏంటి? దాని గురించి గూగుల్ చేస్తే ఒక మిస్టీరియస్ స్టోరీయే ఉంది. సాధారణంగా వేల్స్ గురించి తెలియని వారు ఉండరు. సముద్రంలో అవి అతి పెద్ద జంతువులు. తిమింగలాలు అరిచే అరుపులు చాలా వింతగా మరియు వినడానికి చాలా అద్భుతంగా ఉంటాయి. 52 హెర్ట్జ్ వేల్ అనే వేల్స్కి ఆ పేరు అవి చేసే ధ్వని వల్ల పెట్టబడింది. ఈ తిమింగలం ఎన్నడూ ఎవ్వరికీ కనిపించలేదు, కానీ దాని అరుపు వినిపించింది కాబట్టి దీనిని the world's loneliest whale అని కూడా అంటారు. ఈ తిమింగలం చేసే ధ్వని 52 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. బ్లూ వేల్స్ మరియు ఫిన్ వేల్స్ యొక్క అరుపు సాధారణంగా 15 నుంచి 25 హెర్ట్జ్లోనే ఉంటుంది. కానీ ఈ లోన్లీయెస్ట్ వేల్ యొక్క కాల్ అంటే దాన్ని చేసే ధ్వని 52 హెర్ట్జ్ ఫ్రీక్వెన్సీలో ఉంటుంది. ఈ ధ్వని తిమింగలాలకు వినడానికి చాలా ఎక్కువగా, అలాగే మనుషులు వినడానికి చాలా తక్కువగా ఉంటుంది. ఈ తిమింగలం యొక్క జాతులు తెలియవు మరియు ఈ రకమైన వాటిలో ఇది ఒక్కటే కావచ్చు. ఇది చాలా సంవత్సరాలుగా నార్త్ పెసిఫిక్ ఓషన్లో ఈత కొడుతుంది. దీనిని 1989లో మసాచుసెట్స్లోని వుడ్ హోల్స్ ఓషనోగ్రఫీ ఇన్స్టిట్యూట్ వారు కనిపెట్టారు. ఇది ఎప్పుడూ ఎవ్వరికీ కనిపించలేదు. కేవలం హైడ్రోఫోన్ ద్వారా మాత్రమే దీని ధ్వని వినిపించింది. విలియం వాట్కిన్స్ అనే సముద్ర శాస్త్రవేత్త తను మరణించే ముందు వరకు, అంటే 2004 వరకు దీనికోసం వెతుకుతూనే ఉన్నారు. అంతేకాదు, ఇప్పటికీ శాస్త్రవేత్తలు కూడా దీనికోసం వెతుకుతూనే ఉన్నారు. 52 హెర్ట్జ్ మ్యూజికల్ నోట్ ప్రకారం G#1 కీకి సమానం. ఇది పియానోలో అండ్ కీబోర్డ్లో 12వ అతి తక్కువ key. World famous Korean band అయిన BTS వారు కూడా తాము చేసిన ఒక పాటకి వెలియన్ 52 అనే పేరు పెట్టి రిలీజ్ చేశారు. 52 హెర్ట్జ్ వేల్ గురించి డాక్యుమెంటరీ కూడా తీశారట. ఎనీవేస్, నాకు ఈ వేల్ గురించి తెలిసిన తర్వాత దాన్ని చూడాలి అనే ఆసక్తి కలిగింది. మరి మీకు? For more videos, please like, share and subscribe to our channel Devi Datham.